మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు పంపిస్తూ ఉండండి. అదేవిధంగా మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఇప్పుడు వేలాది మంది మా వెబ్సైట్ దర్శించి బైబిల్ స్టడీ చేస్తూ ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్లో కూడా మా ఎపిసోడ్లు మీరు చూస్తూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ నోట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ఇప్పటికే దాదాపు 94,000 మంది మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. దాదాపు 30 దేశాల్లో ఈరోజు ప్రజలు Prema Sandesham విని దేవుని యొక్క వాక్యమును ప్రతి వారము ఆనందిస్తూ ఉన్నారు. మీరు కూడా వారిలో చేరాలని నా ఆశ. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్ కొరకు మాకు సహకారము అందించండి. ఇప్పటికే మాకు సహకరిస్తున్న వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రోమా పత్రిక నుండి మనము కొన్ని క్రైస్తవ పునాది సత్యాలు చదువుతూ ఉన్నాం. ఈ యొక్క రోమా పత్రిక మనకు రాజ్యాంగం లాంటిది. ఈ రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాలి. క్రైస్తవ విశ్వాసం యొక్క పునాది సత్యాలు, ఫౌండేషన్స్ మనం నేర్చుకోవాలి. అందుకనే అధ్యాయం తర్వాత అధ్యాయం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రోమా పత్రిక 8వ అధ్యాయంలోకి మనం వచ్చాం. ఈ వారం మనం న్యూస్ చూసుకుంటే ఈ రోజున భారతదేశంలో ఎటు చూసినా ఎంతో గొప్ప ఆనందము మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్లో భారతదేశం యొక్క మహిళా జట్టు మరి వరల్డ్ కప్ గెలుచుకుంది. ఈ సందర్భంలో మనము దేవుని స్తుతించాలి. ఒక ఆమె నాకు ఒక వీడియో క్లిప్ పంపించింది. ఆ వీడియో క్లిప్లో ఒక క్రైస్తవ క్రీడాకారిణి జమీబా రోడ్రిగస్ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. భారతదేశము జట్టు ఫైనల్కి వెళ్ళటానికి ఈ అమ్మాయి ఎంతో శ్రమించింది. అయితే నేనే ఈ యొక్క గొప్ప ఫలితానికి కారణం అని ఆమె ఎప్పుడూ అతిశయించకుండా, యేసు క్రీస్తు ప్రభు నాకు శక్తినిచ్చాడు, దేవుని యొక్క కృప నాకు లభించింది. కోట్లాది మంది ముందు నిలబడి ఆ అమ్మాయి దేవుని స్తుతించింది.
ఆ విధమైనటువంటి క్రీడాకారులు క్రైస్తవ కుటుంబాల్లో వీరు ఉండటం మనమందరం ఎంతో సంతోషించవలసినటువంటి విషయం. వారు ఇప్పుడు అనేక గొప్ప ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువును వారు స్తుతిస్తూ ఉన్నారు. ఇంకో న్యూస్లో నైజీరియా దేశంలో మనము చూస్తే ఎంతో శ్రమలు అక్కడ మొదలవుతూ ఉన్నాయి. క్రైస్తవులు వేలాది మంది అక్కడ హింసకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు 50,000 మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. వారి కోసము ప్రార్థన చేయవలసినటువంటి భారము మనకు కావాలి. వారు మన క్రైస్తవ సహోదరి సహోదరులు కాబట్టి దేవుని ఎదుట మనం వారి కోసము మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ఈ రోమాపత్రిక 8వ అధ్యాయములో మనము ఏ విధముగా ప్రార్థన చేయాలి అన్నటువంటి సత్యాలు రాయబడ్డాయి. పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు మన ప్రార్థనలో ఉండాలి అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ బోధిస్తూ ఉంది. మీరు చూడండి, రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనము నుండి మీరు చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఈ యొక్క వాక్య భాగములో పరిశుద్ధాత్ముడు ఏ విధముగా మనలను ముందుకు నడిపిస్తాడు, ప్రార్థనలో ఆయన యొక్క ప్రాముఖ్యత మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. మన బలహీనత ఏంటి? మనము ప్రార్థన చేయం. ప్రార్థన చేయాలి అన్నటువంటి ఆలోచనను మనము కొట్టివేస్తాం. ప్రార్థన ఎందుకు చేయం? అనేక కారణాలు మనం చెప్పుకోవచ్చు. ముఖ్యముగా నాకేమీ పట్టదు అనేటటువంటి తత్వము చాలామందిలో పెరిగిపోతూ ఉంది. I don't care, ఈ ప్రపంచం ఎలా పోతే నాకేంటి అనుకునేటువంటి క్రైస్తవులు కూడా పెరిగిపోతూ ఉన్నారు. అయితే ఆ విధమైనటువంటి అనాసక్తిలో నుండి, నిర్లిప్తతలో నుండి మనం బయటికి రావాలి. పరిశుద్ధాత్ముడు మన హృదయములో భారం పెట్టినప్పుడు మనం ప్రార్థన చేయాలి.
దేనికోసం మనం ప్రార్థన చేయాలి? మన చుట్టూ ఉన్నటువంటి నశించుచున్న ఆత్మల కోసం మనం ప్రార్థన చేస్తున్నామా? I don't care అనేటటువంటి మనస్తత్వం ఉంటే మనం ప్రార్థన చేయం. ఆయన నశిస్తే నాకేంటి, ఆమె తన పాపములలో నశిస్తే నాకేంటి అని మనం అనుకుంటే వారి కోసము భారముగా ప్రార్థన చేయం. అయితే ఎప్పుడైతే మనము ఇతరుల యొక్క ఆత్మల కోసము బాధపడతామో, ఎప్పుడైతే విచారిస్తామో, మనం అప్పుడు వారి కోసము ప్రార్థన చేయటానికి నడుం బిగిస్తాం. ఇంకొక కారణం ఏంటంటే చాలామందికి ఆ యొక్క అజ్ఞానం కూడా పెరిగిపోతూ ఉంది. ప్రార్థన యొక్క బలము, ప్రార్థన యొక్క శక్తి చాలామందికి తెలియదు. ప్రార్థన చేస్తే ఏం ఒరుగుద్దులేవయ్యా, ఇప్పుడు ప్రార్థన చేస్తాను బాగానే ఉంది, దానివల్ల ఒరిగేది ఏంటి, నేను సాధించేది ఏంటి అని చాలామంది అనుకుంటారు. అయితే ప్రార్థన చాలా ముఖ్యమైనటువంటి ఆయుధం. దేవుడు క్రైస్తవులకు ఇచ్చినటువంటి గొప్ప ఆయుధము ప్రార్థన. సాతానుడు భయపడేటటువంటి ఏకైక ఆయుధము ప్రార్థన. మీరు ఎన్ని కార్యక్రమాలు పెట్టుకోండి, సాతానుడు పెద్దగా భయపడు. మీరు ఎంతగా గొంతు చించుకొని మాట్లాడండి, సాతానుడు పెద్దగా భయపడు. మీరు ఎంతో డబ్బు ఖర్చు పెట్టండి, సాతానుడు పెద్దగా భయపడు. అయితే మీరు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తారో సాతానుడు గజగజ వణికిపోతాడు. ఎందుకంటే ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ప్రార్థనలో మీరు దేవునితో కమ్యూనికేషన్ చేస్తూ ఉన్నారు. అపారమైన శక్తి దేవునిలో ఉంది. ఈ ప్రార్థన వెళ్ళి దేవుని యొక్క శక్తిని ఈ ప్రపంచం మీదకి పంపిస్తూ ఉంది. అందుకనే ప్రార్థన అంటే సాతానుడు ఎంతో భయపడతాడు. ఎందుకంటే మనలో శక్తి లేదు, కానీ మనము దేవుని ఎదుట మొర్ర పెట్టినప్పుడు పరలోకము నుండి దేవుని శక్తి దిగి వస్తుంది. కాబట్టి ఆ నిర్లిప్తతలో నుండి మనం బయటపడాలి, అజ్ఞానంలో నుండి మనం బయటపడాలి. ప్రార్థన చాలా ముఖ్యమైనది అని మనం గుర్తించాలి. ప్రార్థన దేవుని శక్తిని మన యొద్దకు తెస్తుంది అని మనం గుర్తించాలి. మూడోదిగా, ఏదైతే ప్రార్థనకు అవరోధం కలిగిస్తుందో దాన్ని కూడా మనం ఆపేయాలి.
మనం ప్రార్థన చేయటానికి కూర్చున్నప్పుడు సాతానుడు చాలా రకాలుగా మన మీద దాడి చేస్తాడు. అనేక రకాలైనటువంటి ఉద్యోగము లేకపోతే వర్క్కు సంబంధించినటువంటి సమస్యలు మనకు గుర్తుకు చేస్తాడు. కుటుంబ సమస్యలు మనకు గుర్తు చేస్తాడు. అదే విధముగా కొంతమంది బయట ఆడుకుంటూ అల్లరి చేయటం వల్ల మన ప్రార్థనకు ఆటంకం కలగవచ్చు. లేకపోతే కాసేపు ఫేస్బుక్కి వెళ్ళి ఫేస్బుక్లో ఏం జరుగుతుందో చూడు, లేకపోతే వాట్సాప్లో ఏం జరుగుతుందో చూడు, టెలివిజన్ ఆన్ చేసి టీవీలో ఒక ఎపిసోడ్ చూడొచ్చు కదా, యూట్యూబ్లోకి వెళ్ళి ఒక ఎపిసోడ్ చూడొచ్చు కదా. రకరకాలైనటువంటి అవరోధాలు సాతానుడు మన ముందుకు తీసుకొని వస్తాడు. అయినప్పటికీ వాటన్నిటిని మనం పక్కన పెట్టి దేవుని ఎదుట మొర్రపెట్టాలి. మన ఆలోచనలు మొత్తము దేవుని మీద కేంద్రీకరించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన యొక్క శక్తిని పంపిస్తాడు. ఈ ప్రార్థన ఎందుకు ముఖ్యమైనది? పరిశుద్ధాత్ముడు ఏ విధముగా ప్రార్థనలో మనకు సహాయం చేస్తాడు? 5 విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. మొట్టమొదటిగా, ప్రార్థనలో మనకు కావలసినటువంటి భారాన్ని పరిశుద్ధాత్ముడు మనకిస్తాడు. మనం ఏమనుకుంటాం? నేను ఒక్కడిని ప్రార్థన చేయకపోతే ఇప్పుడు ఏమవుతుంది లేవయ్యా, ప్రార్థన చేస్తే ఒరిగేది ఏముంటుంది లేవయ్యా అనుకోవచ్చు. అయితే మనకు ఇష్టమైనది ప్రార్థన అన్నటువంటి సత్యాన్ని పరిశుద్ధాత్ముడు మనకు గుర్తు చేస్తాడు. ఇష్టం లేని దానికోసం ఏ మనిషి కష్టపడ్డ కదా. అయితే ఇష్టపడేదానికోసము మనిషి ఎంతకైనా తెగిస్తాడు. పలానా ఊరిలో మంచి బిర్యానీ ఉంది అని మీకు తెలిస్తే ఆ బిర్యానీని తినాలి అన్నటువంటి ఇష్టం మీకు ఉంటే మీరు 2 గంటలు ప్రయాణం చేసి వెళ్ళి ఆ బిర్యానీ తిని మళ్ళీ వెళ్తారు. ఎందుకని? మీకు ఇష్టమైనది. ఎక్కడో ఉంది ఎవరెస్ట్ శిఖరం, దాన్ని ఎక్కాలి అన్నటువంటి కోరిక బలంగా కలిగిందనుకోండి, దాన్ని ఎక్కాలి అని నడుం బిగించుకొని హిమాలయ పర్వతాలకు వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఎందుకని? ఇష్టపడ్డారు కాబట్టే. ప్రార్థనను కూడా మనము ఇష్టపడే పరిస్థితి పరిశుద్ధాత్ముడు మనకు ఇస్తాడు.
ఆ తర్వాత ప్రార్థన అనేటటువంటిది చేయటానికి మన శరీరము కూడా సహకరించేటట్లు పరిశుద్ధాత్ముడు చేస్తాడు. మీరు చూడండి, 11వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువు ప్రార్థన చేశాడు అంటే ఆయన రాత్రింబగళ్ళు ప్రార్థన ఎంతో ఇష్టపూర్వకంగా చేసేటట్టు కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్ముని చేత నడిపించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువు మరణించి ఆయన నిర్జీవముగా ఉన్నప్పుడు ఆయన శరీరమును లేపినది ఎవరు? పరిశుద్ధాత్మ శక్తి. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మృతులలో నుండి క్రీస్తును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. తన ఆత్మ ద్వారా మన శరీరములను కూడా ఆయన జీవముతో నింపుతాడు. ప్రార్థనకు కావలసినటువంటి శక్తి మీ శరీరానికి కూడా పరిశుద్ధాత్ముడిస్తాడు. కాబట్టి శరీరము మీద పరిశుద్ధాత్ముడికి శక్తి లేదనుకోవాలి. మన శరీరము మీద కూడా పరిశుద్ధాత్మునికి శక్తి ఉంది. అందుకనే ఇంతకుముందు మనం చూసాం, జమీమా రోడ్రిగస్ నా శక్తి కాదండి, దేవుని శక్తి నన్ను ఈ క్రికెట్ మ్యాచ్లో విజయం వైపు నడిపించింది అంది. ఆ అమ్మాయికి ఆ శక్తిని ఆమె శరీరానికి ఇచ్చింది ఎవరు? పరిశుద్ధాత్ముడే. ఎందుకంటే ఆ అమ్మాయి ప్రార్థనలో గడిపి వెళ్ళింది. ప్రార్థనలో మనం గడిపి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్ముడు మన శరీరానికి కూడా శక్తిని ఇస్తాడు. ప్రార్థన చేయటానికి కూడా మన శరీరానికి పరిశుద్ధాత్ముడు తన శక్తిని ఇస్తాడు. మూడవదిగా ప్రార్థనలో దేవునితో మనకు కావలసినటువంటి ఆ సన్నిహిత సంబంధాన్ని పరిశుద్ధాత్ముడు మనకు ఇస్తాడు. మీరు చూడండి, 15వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొంది ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. ఎంత చక్కటి వచనమో మీరు ఒకసారి ఆలోచించండి. పరిశుద్ధాత్ముడు దత్తపుత్రాత్మ అని పిలువబడ్డాడు. అంటే స్పిరిట్ ఆఫ్ అడాప్షన్. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభును నమ్మిన ప్రతి వ్యక్తి దేవుని ఇంటిలో చేర్చబడ్డాడు. మనం దేవుని పిల్లలమయ్యాం. మనము దేవునితో సన్నిహితమైన సంబంధం కలిగి ఉన్నాం. దేవుణ్ణి మనము తండ్రి, డాడీ, నాన్న అని పిలవగలిగేటటువంటి అర్హతను పొందాం. అందుకనే ఈ రోజున మనము ప్రార్థన చేయాలంటే ప్రార్థనకు కావలసినటువంటి భాష నాలో లేదు, ప్రార్థనకు కావలసినటువంటి గ్రాంధిక భాష నాకు తెలియదు అని మనం అనుకోకూడదు. ప్రార్థన అంటే మన తండ్రిని ఒక అవసరం కోసం అడగటమే. మీ డాడీని మీరు బబుల్ గమ్ కోసం అడగటానికి మీరు సందేహించరు కదా. ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు అనుకోండి, చిన్న పిల్లాడికి బబుల్ గమ్ కావాలి, చాక్లెట్ కావాలి, వాడు సందేహించడు. డాడీ నాకు చాక్లెట్స్ కావాలి, ఒక 5 రూపాయలు ఇవ్వు అని ధైర్యంగా అడుగుతాడు. ఒక చిన్న పిల్ల ఉంది, ఐస్ క్రీమ్ కావాలనుకుంది. వెంటనే మమ్మీని అడుగుతుంది, మమ్మీ ఒక 50 రూపాయలు ఇవ్వు, నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది అని అడుగుతుంది. డాడీ ఒక 50 రూపాయలు ఇవ్వు, నాకు ఈ యొక్క ఐస్ క్రీమ్ తినాలని ఉంది అని అడుగు. అలాంటి సన్నిహిత సంబంధమే యేసు ప్రభు మనకిచ్చాడు. ఆయన పరిశుద్ధాత్ముడు దేవుణ్ణి మనము తండ్రి అని పిలిచేటటువంటి గొప్ప ఆధిక్యత మనకిచ్చాడు. అందుకనే ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, ఆ పరిశుద్ధాత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచు. అయ్యో తండ్రి, డాడీ అని మీరు ఇప్పుడు ఏ చిన్న అవసరమైనా సరే దేవుడికి చెప్పవచ్చు. మీకు కలిగే ప్రతి బాధ, మీకు కలిగే ప్రతి సందేహము, మీకు కలిగే ప్రతి భయము, మీకు కలిగే ప్రతి అనారోగ్యము, మీకు కలిగే ప్రతి అవసరత, ప్రతిదీ నాన్న సహాయము చేయని మీరు దేవుని సన్నిధిలో మీరు మొరపెట్టవచ్చు, ధైర్యముగా ప్రార్థన చేయవచ్చు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఈ రోజున మీ పక్షమున విజ్ఞాపన చేస్తామన్నా.
నాలుగోదిగా అదే సత్యాన్ని మీరు గమనించాలి. పరిశుద్ధాత్ముడు మిమ్మలను దేవుని సన్నిధిలోకి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రిని కలవాలనుకోండి, మీరు డైరెక్ట్గా వెళ్ళలేరు. అక్కడ ఒక అధికారి ఉంటాడు. ఆ అధికారి దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఏ ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు అయి ఉంటాడు. ఆయన మిమ్మల్ని ఆపుతాడు, మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతాడు, మిమ్మల్ని సిద్ధం చేస్తాడు. సిద్ధము చేసిన తర్వాత ఓకేరా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దాం, ఆయన ఆఫీసులో నీ యొక్క అవసరాలన్నీ ముఖ్యమంత్రి గారికి చెప్పుకో అని మిమ్మల్ని వెంట పెట్టుకొని ఆయన ముఖ్యమంత్రి గారి ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్తాడు. పరిశుద్ధాత్ముడు కూడా అలాగే మనలను దేవుని సన్నిధిలోకి తీసుకొని వెళ్తాడు. ఇదిగో నీ యొక్క అవసరములను దేవునికి చెప్పుకో, నేను నిన్ను దేవుని సన్నిధిలోకి తీసుకొని వెళ్తూ ఉన్నాను అని పరిశుద్ధాత్ముడు మనలను వెంట పెట్టుకొని దేవుని సన్నిధిలోకి తీసుకొని వెళ్తాడు. నాలుగోదిగా ఆ విధముగా పరిశుద్ధాత్ముడు మనలను వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళేవాడిగా మనం చూస్తూ ఉన్నాం. అదే 26వ వచనంలో అంటూ ఉన్నాడు, ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. నీవు బలహీనుడు అయినప్పటికీ, దేవుని సన్నిధిలో నడిచేటటువంటి శక్తి నీకు లేకపోయినప్పటికీ పరిశుద్ధాత్ముడు మిమ్ములను తోడుకొని దేవుని సన్నిధిలోకి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఐదోదిగా మీరు చూడండి, ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ, మనకు చాలాసార్లు దేవుణ్ణి ఏం అడగాలో కూడా తెలియదు. కొన్నిసార్లు మన హృదయములలో ఎంతో మనోవేదన ఉండవచ్చు, ఎంతో భారం ఉండవచ్చు. అసలు నోరు తెరిచి దేవా ఈ సహాయము నాకు చెయ్యి అనేటటువంటి మాటలు కూడా మీ నోట్లో ఉండకపోవచ్చు. అయితే ఎప్పుడైతే మీరు దేవుని సన్నిధిలో అంత భారముతో కూర్చొని ఉంటారో, పరిశుద్ధాత్ముడు మీ పక్షమున ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో మీ పక్షమున దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తాడు.
నిజముగా పరిశుద్ధాత్ముడు ఎంత గొప్ప దైవిక వ్యక్తి అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన యొక్క మనోహరమైన వ్యక్తిత్వము ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆయన ఎంత త్యాగముతో మనస్ఫూర్తిగా మనకు సహాయము చేయాలని వస్తూ ఉన్నాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్ముని యొక్క సహాయము మన ప్రార్థనల్లో మనకు కావాలి. 5 విషయాలు మనం చూసాం. మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి అన్నటువంటి భారమును, ఇష్టమును పరిశుద్ధాత్ముడు మనకు ఇస్తూ ఉన్నాడు. రెండవదిగా మన శరీరములను కూడా ప్రార్థన చేయటానికి పరిశుద్ధాత్ముడు సిద్ధము చేస్తూ ఉన్నాడు. మూడవదిగా దేవునితో మనకు ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని, అపురూపమైనటువంటి బంధాన్ని, తండ్రి అని దేవుణ్ణి మనము పిలుచుచు మొర్ర పెట్టుకునేటటువంటి ఆ దత్తపుత్రాత్మను పరిశుద్ధాత్మను మనకి ఇస్తూ ఉన్నాడు. నాలుగవదిగా బలహీనతతో ఉన్నటువంటి మనలను ఆయన దేవుని సన్నిధికి తోడ్కొని వెళ్ళేవాడిగా ఉన్నాడు. ఐదవదిగా మనము ఉచ్చరింపలేనటువంటి వాటిని కూడా మనకు మాటలు లేనప్పుడు పరిశుద్ధాత్ముడు మన పక్షమున ఆయన విజ్ఞాపనము చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప పరిశుద్ధాత్ముడు మనకు ఉన్నప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? మనం ఎందుకు ఇంకా ఎక్కువ సమయము దేవుని సన్నిధిలో మొర్ర పెట్టకూడదు? కాబట్టి ప్రార్థన అనేటటువంటి విషయాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయటానికి తన పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును మనకు అనుగ్రహించునుగాక. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మరొకసారి మీ యొక్క వాక్యములో నుండి రోమాపత్రిక 8వ అధ్యాయము నుండి పరిశుద్ధాత్మని గురించి తెలుసుకోవటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క సహాయమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయటానికి మాకు సహాయం చేయండి. అనేక రకాలైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఆకర్షణలు ఈ రోజున ఎక్కువ సమయము ప్రార్థన చేయకుండా మమ్మలను ఆటంకపరుస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ పక్కన పెట్టి ఇంకా ఎక్కువ సమయము ప్రార్థన చేయటానికి మీరు మాకు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న సహోదరి సహోదరుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారిని ముట్టి స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.
భూమియు.
దాని సంపూర్ణత నీ జ్ఞానమునే బోధించెను. పాడెదను నేనెల్లప్పుడూ. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెద.